శృంగవరపుకోట పట్టణంలో ఉదయం 10 గంటలకు మయూరి ఫంక్షన్ హాల్లో ఇటీవల పట్టణానికి చెందిన చిప్పడ రమణాజీ శ్రీరామ ఫైనాన్స్లో ₹1,10,000 ప్రీమియర్ చెల్లించి గత నెల వడదెబ్బ వలన మరణించడం వలన శ్రీరామ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ రమణాజీ భార్య నామినీకి ₹11,31,558 చెక్కు అమౌంట్ను శనివారం ఉదయం స్థానిక మయూరి ఫంక్షన్ హాల్లో కంపెనీ పెద్దలు AGM Ramakrishna, BM Rambabu Naidu, MLC Indukuri Raghuraju చేతుల మీదుగా మృతుని భార్య రమాదేవికి అందజేశారు. కంపెనీ ఎంప్లాయీస్ ఈ కార్యక్రమంలో DO, ఎస్ఓలు ప్రజల సమక్షంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించారు.
ప్రజల రోజు భోజనాలు పెట్టిన రోజు నేను వెళ్ళడం జరిగింది. కాకపోతే రోజు మరి గంగరాజు వచ్చి చెప్పడం జరిగింది, ఇలా వాళ్ళకి ఇన్సూరెన్స్ వచ్చిందంటే ఒక రోజు చెక్ ఇవ్వాలని. అలాగే వీళ్ళందరికంటే మా శంకర్ ఓ ప్రెజర్ చేస్తా ఉన్నారు. శంకరే వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టించారు అనుకున్నాను ఇప్పుడు దాకా. మాకు కూడా రమణాజీ గారితో ఎక్కువ పరిచయం ఉండేది కాదు. ఆ నెలలోనే నేను ఒక 2 సార్లు శ్రీనివాస కాలనీ వెళ్ళడం, మేము కలిపి తిరగడం, ఆ ఇనాగ్రేషన్స్కి ఏంటి అన్నిటికీ కూడా. కాబట్టి అతను ఆవిడని చంపేశారు అన్నది కూడా ఒక ఇష్యూ జరిగింది. అంటే ఎవరన్నా చనిపోతే ఆ బాడీ అక్కడ ఉంటుంది, ఆ కుటుంబం అంతా బాధపడుతుంటారు, ఆ పిల్లలు ఏడుస్తూ ఉంటారు, వచ్చిన పెద్ద మనుషులు బాధపడుతూ ఉంటారు. కాకపోతే పక్కన ఉన్న వాళ్ళు ఆ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు వాళ్ళు ఆలోచన చేస్తుంటారు, అరే మావాడు ఇన్సూరెన్స్ కట్టాడు, అరే ఎప్పటి వరకు కట్టాడు, లేకపోతే ఇంకేమైనా పాలసీలు ఉన్నాయా, LIC ఉందా, లేకపోతే ప్రభుత్వం నుంచి ఏమైనా వస్తుందా అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే రేపు ఎలాగా వాళ్ళ కుటుంబం ఎలా నడుస్తుంది అని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాలసీలు ఎన్నైనా తీసుకోవచ్చు. మన LIC policy మీకు 2 పాలసీలు ఉన్నాయి, మూడో పాలసీ ఇవ్వని గట్రా ఎక్కడ లేనట్టు ఉంది, ఇస్తారు, 2 పాలసీలు అయినా ఇస్తారు. మరి ఈరోజు 2 లక్షల రూపాయలు టర్న్ ఓవర్ చిన్నది కాదు. మన రాష్ట్ర బడ్జెట్ అంతా టర్న్ ఓవర్ ఈరోజు ఈ కంపెనీ చేస్తుంది రకరకాల వ్యాపారాల్లో. అలాగే LICకి వచ్చాక ఇంకా పెద్దది. ఈరోజు కేంద్ర ప్రభుత్వానికే అప్పులు ఇచ్చే పరిస్థితులు. ఒక 7-8 సంవత్సరాల క్రితం అయితే సుమారు 75,000 కోట్ల రూపాయలు LIC దగ్గర కేంద్ర ప్రభుత్వం అప్పు తీసుకుంది. ఈ ఏజెంట్ బాధపడలేక ఒక్కోసారి ఏజెంట్ చెప్తాడు, మొదట వాయిదా నేనే కట్టేస్తాను అంటాడు. ఆ పోనేదో మనోడే కదా కడుతున్నాడులే అనేసి ఊరుకుంటాం. రెండో నెల మనం కడతాం, మూడో నెల మనం కడతాం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం వచ్చేసరికి అక్కడి నుంచి మనం కాళ్ళు చేతులు తేలేసేస్తాం. అందరి పరిస్థితి ఒకలా ఉండదు కదా. ఇన్సూరెన్స్ కట్టాలంటే దానికి ఒక ప్లాన్ ఉండాలి. ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోతే ఇన్సూరెన్స్ పాలసీలు అవి కట్టలేం, చీటీలు అవి కట్టలేం. ఫైనాన్స్ బాధ. రెండవది ఆ కుటుంబానికి చాలా ఆసరాగా ఆ డబ్బులు ఉపయోగపడతాయి అన్నది ఒక సంతోషం.
కాకపోతే ఆ రోజు చెప్పానమ్మా, మీ పేరు రమాదేవి. ఆ రోజు వచ్చినప్పుడు కూడా చెప్పాను, మీ పిల్లలు చదువుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉన్నా నాకు మనోళ్ళు ఎవరితో కబురు పెట్టినా నేను సాయం చేస్తాను. అంటే ఈ టైంలో కాదు, పెద్ద అయిపోయిన కూడా ఆ చదువుకి ఏ సాయం కావాల్సిన నేను ఉన్నాను రోజులు చేస్తా, మా అబ్బాయి చేస్తాడండి పర్వాలేదు. నేను మాట ఇచ్చానంటే ఆ బాధ్యత అతను ఆ రోజు తీసుకోవాలి. మీ పిల్లలు చదువుది ఏదున్నా కానీ నాకు అడగండి, ఎక్కడ జాయిన్ చేసినా ఫీజు కానీ ఏది కానీ ఫీజు కన్సెషన్స్ కానీ లేకపోతే వాళ్ళతో మాట్లాడడం కానీ ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఆ రోజు మాట అన్నాను, ఆ మాట ఖచ్చితంగా నిలబెడతాను, బాధ్యత నేను తీసుకుంటాను. మీరేం మొహమాట పడక్కర్లేదు. మన గంగరాజు గారు కూడా పార్టీ పరంగా పెడతాను, ఎవరు చెప్పినా పర్లేదు, ఎవరు వచ్చినా పర్వాలేదు. చదువుకోవడానికి కానీ ఎప్పుడైనా హెల్త్ ఇష్యూస్ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మీ ఇంట్లో ఖచ్చితంగా మీరు అప్రోచ్ అవ్వండి, మీకు నేను ఒక అన్నదమ్ముడిగా నేను సాయం చేసి పెడతాను మీకు ఎప్పుడు వచ్చినా. మరి బాగుంటుంది కదా అని నేనైతే ప్రభుత్వానికి ఆదాయం వచ్చే సిస్టమ్ ఏదైనా నాకు కానీ తెలుసుంటే నేను చెప్తాను ఖచ్చితంగా. ఎందుకంటే ఈ ఇన్సూరెన్స్ పాలసీలు అంటే ప్రభుత్వం కూడా చేయించవచ్చు, కాకపోతే దానికి అకౌంటబిలిటీ ఉండాలి. ఈరోజు ఈ ప్రభుత్వం ఉంటుంది, రేపు ఇంకొక ప్రభుత్వం ఉంటుంది, ఈ ప్రజల డబ్బు అంతా అక్కడ ఉండిపోతే ఏమవుతుంది అన్నది కూడా పాయింట్. ఈరోజు ఎలా వచ్చిందంటే ఈ అకౌంట్లో డబ్బులు ఆ అకౌంట్కి, ఆ అకౌంట్లో డబ్బులు ఈ అకౌంట్కి ప్రభుత్వం మార్చి పథకాలకు డబ్బులు ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. అలాగని ఎంతో ఆశతోటి మనందరం కూడా ఇన్సూరెన్స్ పాలసీలు చేస్తే ఆ డబ్బుని దానికే వాడితే పర్వాలేదు, అది కానీ డైవర్ట్ అయిపోతే చాలా అన్యాయం అయిపోతారు ప్రజలు. ఒక పక్క ప్రభుత్వానికి మంచిది, ఒక పక్క ప్రజలకు చెడ్డది, రెండు రకాలుగా కూడా ఆలోచిస్తే. అలాగే వెహికల్స్ అన్నిటికి కూడా రిజిస్ట్రేషన్ అన్నిటికి కూడా మన ఆర్టీఓ ఆఫీస్కి వెళ్తాం. మరి 2 సంవత్సరాలు కడతాం, మూడో సంవత్సరం కట్టడం మానేస్తాం. ఆ ఏజెంట్ బాధపడలేక ఫస్ట్ ఇయర్ కడతాం, తర్వాత కట్టడం మానేస్తాం. అలా మానేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ డబ్బే ఫైనాన్స్ కంపెనీకి బాగా మిగిలిపోతుంది. లేకపోతే మా అమ్మ పేరు మీద పాలసీ ఉందని హాస్పిటల్కి తీసుకెళ్ళిన పిల్లలు కూడా ఉన్నారు. అలాగే ఉన్న ఆస్తి అమ్మి తల్లిదండ్రులని హాస్పిటల్కి తీసుకెళ్ళిన పిల్లలు ఉన్నారు. మరి చిప్పాడ రావణాజీ గారికి దురదృష్టవశాత్తు ఆయన చనిపోతే మరి ఆయన భార్యకి పిల్లలకి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా చెక్కు. ఎందుకంటే చాలా మందికి బతికున్నప్పుడు ఇన్సూరెన్స్ విలువ తెలియదు. బతికున్నప్పుడు కట్టమంటే ఏజెంట్ వెళ్తారు, వెళ్ళి మీరు లైఫ్ ఇన్సూరెన్స్ కట్టుకోండి మీకు బెనిఫిట్ ఉంటుందని. ఆ ఏజెంట్ కూడా చెప్పడానికి మొహమాట పడతాడు ముందు. ఎందుకంటే చెప్పడం మీకు ఏమైనా యాక్సిడెంట్ అయితే మీకు ఈ ₹1,00,000 పాలసీ కడితే ఇక మీకు ఇంత ఇన్సూరెన్స్ వస్తుందని. కాకపోతే చెప్పక తప్పదు, మీరు చనిపోతే మీ కుటుంబానికి ఇంత డబ్బు వస్తుందని. అంటే కొంతమంది అంటారు, అంటే నువ్వు చనిపోతే మా అమ్మ పేరు మీద పాలసీ ఉందని హాస్పిటల్కి తీసుకెళ్ళిన పిల్లలు కూడా ఉన్నారు. అలాగే ఉన్న ఆస్తి అమ్మి తల్లిదండ్రులని హాస్పిటల్కి తీసుకెళ్ళిన పిల్లలు ఉన్నారు.